గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనేక అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి, ముఖ్యంగా ఈ సీజన్లో సంభవించేటటువంటి వ్యాధుల బారిన పడకుండా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు మన గ్రామంలోకి రావడం జరిగింది. కాబట్టి ఈ సీజన్లో సంభవించేటటువంటి వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు వ్యక్తిగతంగా కూడా పరిశుభ్రతను పాటించాలని మీ అందరికీ తెలియజేస్తూ ఓ చక్కని గీతాన్ని మీ ముందుకు తెస్తున్నాం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దార పొయ్యాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
పాతటైలు కొబ్బరి బోండాలే ఆహారం, పాతటైలు కొబ్బరి బోండాలే ఆహారం.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును సంతానము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసులుకుంటే పొందు ఆరోగ్యము, ఆదమర్చి ఉన్నవో ఆరుతుంది ప్రాణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.
పరిసరాల పరిశుభ్రత నీ యోగక్షేమము, పాటించకపోతే నీ ఇల్లు వల్లు నష్టము.
పాటించకపోతే నీ ఇల్లు వల్లు నష్టము, పాటించకపోతే నీ ఇల్లు వల్లు నష్టము.
నీతోనే మార్పుకు తడ నీతోనే మార్పుకు పడాలి తొలి బీజము, ప్రతి పౌరుని ప్రయత్నంలో పరిమళించు గ్రామము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.